సూర్యాపేట గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి అవకాశం ఇచ్చేలా ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని trs నాయకులు మారినేని సుధీర్ రావు అన్నారు. శుక్రవారం చందుపట్ల బి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా అనంతుల భార్గవి ఆంజనేయులు ఉంగరం గుర్తుకు ఓటు వేసి సర్పంచ్గా గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించి మాట్లాడారు.
సూర్యాపేట గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి అవకాశం ఇచ్చేలా ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని trs నాయకులు మారినేని సుధీర్రావు అన్నారు. శుక్రవారం చందుపట్ల బి గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా అనంతుల భార్గవి ఆంజనేయులు ఉంగరం గుర్తుకు ఓటు వేసి సర్పంచ్గా గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించి మాట్లాడారు. నిజాయితీ పాలనకు నిదర్శనం గత బీఆర్ఎస్ పాలనని గుర్తు చేశారు. మాజీ మంత్రి జగదీశ్వరరెడ్డి సహకారంతో గతంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, మరో మరో అవకాశం ఇస్తే గ్రామాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడానికి ముందుంటారని తెలిపారు. చందుపట్ల బి గ్రామ పంచాయతీ trs బలపరిచిన అనంతుల భార్గవి ఆంజనేయుని గెలిపించాలని ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని కోరారు.
ఏం కాదు, ఇట్లా ఉంగరం గుర్తు మీద గుద్ది ఇట్లా మలిసి అల్లేయాలి. వార్డు ఏది చెప్పిరు?
ఆరు స్టూల్ స్టూలు
స్టూలు వార్డు టీవీ వాళ్ళు వచ్చారు. ఉంగరం గుర్తు మధ్యన వేయాలి, ఇట్లా మలసాలి, అల్లేయాలి. మనం ఇట్లా మలిసి డబ్బాలు డబ్బాలు ఉంటాయి. మూడు ఇటు కిందికి వేయద్దు, ఇటు మధ్యన వేయాలి. మూడు వేస్తే ఇలా ముద్ర, మళ్ళా స్టూల్ గుర్తు, దానికి మళ్ళీ అట్లనే సేమ్ డబ్బాలు ఉంటాయి, వేసి మళ్ళీ వేసి ఇట్లా మలిసి మలిసి మళ్ళీ ఇట్లా ఇట్లా వేసి ఇట్లా అల్లేయాలి డబ్బాల. మనం ఉంగరం ఏడు ఉందని కిందికి వేస్తే దీని మీద ఇంత దీని మీద ఇంత, ఈ డబ్బాలు అలా కింది సైడ్ వేయద్దు. కింది సైడ్ వేస్తే అటు ఇంత ఇటు ఇంత అందుకొని మురిగిపోయే అవకాశం ఉంటుంది.
అదే మాత్రం చేయలేదా?
వేసి దాంట్లో డబ్బాలు వేయాలి. మనం ఏం లేదు, ఇట్లా ముద్ర సైడ్ వేసినా దీని మీద వేసినా కూడా పనికి వస్తుంది అనమాట. రోడ్డు ఇట్లా వేసి దాని మీద వేయాలి. నేను మర్చిపోలేరా? ఈ డబ్బాలు ఇట్లా ఇంత ఇంత ఉండక కొంచెం చిన్నగా ఉంటాయి అన్ని. అభ్యర్థుల ఫోటోలు ఇటు మన క్యాండిడేట్స్ ఇటు ఉంటాయి. మనకి ఫస్ట్ ఉంగరం గుర్తు అయితే మనం ముద్దరిస్తారు కదా, ఇట్లా మలిసి ఇస్తారు పేపర్. మనం ఇట్లా తీసి రెండు పేపర్లు ఇస్తారు, వార్డు నెంబర్ది ప్లస్ సర్పంచ్ అభ్యర్థి. మనం ముద్ర తీసుకొని ఈ దీని మీద.
జై telangana, జై telangana, జై telangana. మారినేని సుధీర్రావు గారి నాయకత్వం, మారినేని సుధీర్రావు గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్ అన్న గారి నాయకత్వం. మన ఓటు అనంతుల భార్గవి గారి ఉంగరం గుర్తుకే, అనంతుల భార్గవి గారి ఉంగరం గుర్తుకే.
ఈరోజు చందుపట్ల గ్రామ పంచాయతీలో జరుగుతున్నటువంటి గ్రామ సర్పంచ్ ఎలక్షన్స్కి మేము చందుపట్ల బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక బీసీ బిడ్డని ఇక్కడి నుంచి మేము ప్రమోట్ చేసినాం. అవతల సైడ్ మాత్రం ఇద్దరు ఓసీ వ్యక్తులు ఉన్నారు. ఇక్కడ అత్యధిక జనాభా బీసీలు ఉన్నారు. వాళ్ళకి సరైన న్యాయం జరిగి లోకల్ వండుకుంటూ వాళ్ళకు అందుబాటులో ఉండి ఎల్లవేళలా పనులు చేస్తాడని మా పార్టీగా నిర్ణయం తీసుకొని అతనికి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా గతంలో కూడా ఆయనకు అనుభవం ఉన్నది, వార్డు మెంబర్గా చేసిండు. అనుభవంతో ప్రజలకు అందుబాటులో ఉంటూ మంచి పనులు చేసి గవర్నమెంట్ నుంచి రావాల్సిన నిధులు తీసుకొచ్చి ఆ అధికారులతోటి సఖ్యతగా ఉండి మెయింటైన్ చేసుకొని గ్రామాన్ని అభివృద్ధి పథంలో నిలబెట్టి పెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మిత్రులకు నమస్కారం అండి. ఈరోజు ఈ స్థానిక మా మా ఎన్నికలు జరుగుతున్నాయి. అనంతుల భార్గవి ఆంజనేయులు బీసీ బిడ్డగా మేము ముందుకు వచ్చిండు. చందుపట్ల గ్రామంలో ఫస్ట్ కోతుల బెడదుందండి, అవి ఖచ్చితంగా దాన్ని నిర్మూలిస్తాం. ఇంకోటి, నన్ను గెలిపిస్తే ప్రతిరోజు వాడవాడ వార్డు వార్డు తిరిగి మేము ఖచ్చితంగా ప్రజల సమస్యల్ని ముందుండి పరిష్కరిస్తామని మీకు వాగ్దానం చేస్తున్నాం. ఇంకోటి అండి, అవతల congress నుంచి కానీ ఓపీడీఆర్ ఓపీడీఆర్ నుంచి కానీ నిలబడ్డారు. వాళ్ళు ఓసీ బిడ్డలు, నేను బీసీ బిడ్డగా నేను ఇక్కడ ఉండి congress పార్టీ నుంచి నిలబడ్డ వ్యక్తి గాయం చంద్రశేఖర్ రెడ్డి గారు అక్కడ ఇక్కడ ఉండే వ్యక్తి కాదు, హైదరాబాద్లో ఉండే వ్యక్తి. మేము నిత్యం చందుపట్ల గ్రామంలో ఉండే వ్యక్తులం. ఖచ్చితంగా మేము ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజల ఎమ్మటే ఉంటామని మాటిస్తున్నా. ఇక్కడ ప్రధానంగా సమస్య డ్రైనేజ్ డ్రైనేజ్ ఉందండి. సీసీ రోడ్డు, కొత్త సీసీ రోడ్లు వేసినాం అప్పుడు మేము. ఇప్పుడు ప్రధానంగా సీసీ రోడ్లు ఉన్నాయి. సీసీ రోడ్లు వేస్తాం, మే సీసీ రోడ్లు ఉన్న కాడ వేస్తాం. మళ్ళా డ్రైనేజీలు ప్రధానంగా ఉన్నాయి, డ్రైనే డ్రైనేజీలు వేస్తాం. మళ్ళీ మెయిన్ కోతుల బెదరు బెడద బెడద ఉందండి, అవి కూడా పట్టించి అక్కడ మన అడవులలో వదిలిపెట్టాలంట. వదిలిపెడితే మంచిదనే అంటారు. ఇక్కడ మళ్ళీ ఈ ఊర్లో వదిలిపెట్టి ఆ ఊర్లో వదిలిపెట్టి ఆ నుంచి మళ్ళీ వచ్చి ఈడ వదిలిపెడితే బాగుండదు, అక్కడ దూరం వదిలిపెట్టి వస్తాం. ఇంకోటండి, ప్రధానంగా ఈడ ఉన్న నేను బీసీ బిడ్డలకి, నేను ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీల సోదరులకు నేను ఒకటే చెప్తున్నా, నన్ను గెలిపిస్తే నేను ఈ నిత్యం చందుపాట్లే ఉంటారు కాబట్టి మీ సమస్యల్ని ప్రతిరోజు గ్రామ గ్రామ మన వార్డు వార్డు తిరిగి పరిష్కరిస్తానని మాటిస్తున్నా.